నీ దయలు నీ కృపలు కాచితివి గత కాలము. నీ దయలు నీ నీడలు దాచుమయ జీవితాంతము. నీ ఆత్మతో నన్ను నింపుమా, నీ సేవలో ఫలింపగా దేవా దేవా. నీ దయలు నీ కృపలో కాచితివి గతకాలము. నీ దయలు నీ నీడలు దాచుమయ జీవితాంతము.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, మీ అందరికీ యేసునామం పేట వందనాలు. మరి ఇంతవరకు మీరు చూసినటువంటివన్నీ కూడా ఈ యేసుక్రీస్తు మహోత్సవాలు ఐదు రోజులు జరగనే ఉన్నది. దాని నిమిత్తమై ఈ సిద్ధపాట్లు ఏర్పాట్లు అన్నీ కూడా జరుగుతున్నాయి. దేవుని బిడ్డలు నిజంగానే రేయం పగలు కష్టపడి చాలా చక్కగా పనులు చేస్తూ ఉన్నారు. దేవుని పని దేవుడు విరామం లేకుండా జరిగిస్తూ ఉన్నాడు. దీని కొరకాయ మీరు అందరూ ప్రార్థించండి. ఈ యొక్క ప్రార్థన మరి తిరుపతికి సమీపంలో దాదాపు ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో ఏర్పేడు మండలం కందాడు అనే గ్రామంలో రానున్నటువంటి ఇరవై తొమ్మిది ముప్పై ఏప్రిల్ నెలలో, అలాగే మే నెల ఒకటి రెండు మూడు ఐదు రోజులు ఇక్కడే డే అండ్ నైట్ ప్రేయర్ జరుగుతుంది. మంచి ఆత్మీయ కూడిక. దయచేసి మీరును రండి, కలిసి దేవుణ్ణి ఆత్మతో సత్యముతో ఆరాధిస్తాం, దేవుని నామాన్ని ఘనపరుద్దాం. అనేక అద్భుతాలు ఆశ్చర్యక్రియలు దేవుడు చేయడానికి సంసిద్ధంగా ఉన్నాడు. ఈ యొక్క కూడికలోకి మిమ్మల్ని కుటుంబంగా ఆహ్వానిస్తున్నాం. ఐదు రోజులు ఇక్కడే భోజనము వసతులు కూడా ఏర్పాటు చేస్తున్నాం. దయచేసి తిరుపతి నుంచి ఈ ప్రాంతం నుంచి వచ్చేవారు తిరుపతి వయా రేణిగుంట పాపానాయుడుపేట, కందాడ ఈ వయా ఇటుపక్క రావచ్చు. ఒకవేళ కాళహస్తి నుంచి ఇటుపక్క నుంచి వచ్చేవారు కాళహస్తి వయా తొండమనాడు, తొండమనాడు ముసలిపేడు, ముసలిపేడు తర్వాత కందాడు, ఈ మార్గం గుండా వచ్చి ప్రార్థనలో మీరు కలుసుకోవచ్చు. కాబట్టి దయచేసి ఒకవేళ పుత్తూరు ఈ ప్రాంతం నుంచి వచ్చే వాళ్ళైతే పుత్తూరు, రేణిగుంట, పాపానాయుడుపేట, అలాగే కందాడ ఈ రూట్లో మీరు రావాలని ప్రభుపేట మనవి చేసుకుంటున్నాను. అనేక మంది ప్రతి సంవత్సరము చాలా చక్కగా జరుగుతున్నది. ఇక్కడున్న దేవుని బిడ్డలు, చిన్నలు, పెద్దలు అందరూ కూడా, చిన్నపిల్లలు మాతో కూడా కలిసి చక్కగా పనిచేస్తున్నారు. ఈ కూడిక కొరకై మీరు ప్రార్థించండి. మీరందరూ కూడా వచ్చి కలుసుకొని దేవుని నామాన్ని ఘనపరచాలని దేవుని పేరిట మనవి చేసుకుంటున్నాను. God bless you all. Praise Lord.